శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ ఇమ్యూనో హెమటాలజీ మరియు ట్రాన్స్ఫ్యూజన్ మెడిసిన్ బ్లడ్ సెంటర్ విభాగం ఆధ్వర్యంలో ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. శనివారం ఉదయం స్విమ్స్ శ్రీ పద్మావతి ఆడిటోరియంలో ప్రపంచ రక్తదాతల దినోత్సవంను నిర్వహించారు. స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి doctor RV Kumar, dean doctor Alladi Mohan, registrar doctor Aparna, medical superintendent doctor Ram, Sri Padmavathi మహిళా వైద్య కళాశాల incharge principal doctor Mukteswaraiah, RMO doctor Kotireddy, blood centre విభాగాధిపతి doctor Sridhar Babu, control of examination cardiology senior professor doctor Vanajakshamma సంయుక్తంగా జ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం జూన్ 14వ తేదీ ఏ, బి, ఓ రక్త సమూహాలను కనుగొన్న క్లార్ ల్యాండ్ సైనర్ జన్మదినం సందర్భంగా ప్రపంచ రక్తదాతల దినోత్సవం జరుపుకుంటామని తెలిపారు. రక్తదానం చేసేందుకు ప్రజల్ని చైతన్యపరచడంతో పాటు రక్తదానం చేసే విషయంలో ప్రజలకు సరైన అవగాహన కల్పించడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని తెలిపారు. రక్తదానం అనేది ప్రాణదానంతో సమానమని పేర్కొన్నారు. ఆరోగ్యంగా ఉన్న 18 నుంచి 60 సంవత్సరాలు వయసు ఉన్న ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడానికి అర్హులని తెలియజేశారు. రక్తదానాన్ని ప్రతి ఒక్కరూ జీవనశైలిగా మార్చుకోవాలని, ప్రమాదాలు, ట్రోమో రోగులని కాకుండా అన్ని సూపర్ స్పెషాలిటీ విభాగాలలో రక్తం అవసరం ఏర్పడిందని తెలిపారు. తాను ఎన్నిసార్లు రక్తదానం చేశానో తెలియదు, కానీ ఓపెన్ హార్ట్ సర్జరీ చేసే ఒక సందర్భంలో పేషెంట్కు రక్తం అవసరమైతే రక్తం ఇచ్చి సర్జరీ చేసే అవకాశం లభించిందని గుర్తు చేసుకున్నారు. స్విమ్స్ బ్లడ్ సెంటర్ చాలా బాగా పనిచేస్తుందని తెలిపారు. బ్లడ్ సెంటర్ విభాగాధిపతి డాక్టర్ శ్రీధర్ బాబు వారి బృందాన్ని ఈ సందర్భంగా అభినందించారు. స్వచ్ఛంద రక్తదాన శిబిరాలు నిర్వహించే సంస్థలకు స్విమ్స్ ట్రైనింగ్ సెంటర్గా ఎంపిక కాబడిందని తెలియజేశారు. బ్లడ్ సెంటర్ విభాగాధిపతి డాక్టర్ శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఈ సంవత్సరం give blood give hope together we save lives అనే థీమ్తో రక్తదాతల దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ రక్తదాతల దినోత్సవానికి హాజరైన సభ్యులందరితో ఎవరికి రక్తం అవసరమైనా మేము రక్తదానం చేస్తాము అనే ప్రతిజ్ఞను చేయించారు. సుమారు 77 మంది రక్తదాతలకు డైరెక్టర్ ఆర్వి కుమార్ సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో బ్లడ్ బ్యాంక్ వైద్యులు, టెక్నీషియన్స్, పారామెడికల్ సిబ్బంది, రక్తదాతలు, ఎంఎల్టీ విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ రక్తదాన దినోత్సవం. ఈ రక్తము అంటే ప్రాణం, రక్తదానం అంటే ప్రాణదానం చేసినట్లు. ఈ రక్తదానం వల్ల ఎంతోమంది బతుకుతున్నారు. అంటే ఈ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లో దెబ్బలు తిన్న వాళ్ళు కానీ, క్యాన్సర్ రోగులు కానీ, పెద్ద పెద్ద సూపర్ స్పెషాలిటీ ఆపరేషన్లు చేయించుకుంటున్న వాళ్ళకి కానీ ఈ రక్తం అనేది ఎంతో అవసరం అవుతుంది. అలా వీళ్ళకి వాలంటరీగా స్వచ్ఛందంగా రక్తదానం చేయటం అనేది ప్రమోట్ చేయటం కోసమని ఈరోజు మనము ప్రపంచవ్యాప్తంగా కూడా నిర్వహించుకుంటూ ఉన్నాం. స్విమ్స్లో ఈ బ్లడ్ బ్యాంక్ రక్తనిధి అనేది చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడుతోంది. సాలీనా దాదాపు 10,000 బ్లడ్ డొనేషన్స్ ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఇతర డాక్టర్లని, టెక్నీషియన్ని ట్రైన్ చేయడానికి ఈ బ్లడ్ బ్యాంక్ ట్రైనింగ్ సెంటర్గా కూడా మన దీన్ని రక్తనిధిని గుర్తించారు. అంతేకాకుండా ఇక్కడ పూర్తి రక్తమే కాకుండా అవసరాన్ని బట్టి platelet donations, single donor platelets అంటారు, అలాంటివి కూడా మనం సేకరించడం జరుగుతుంది. అలాగే ఏఫెరసిస్ అని ఇంకా తక్కిన అనేక సదుపాయాలు కూడా ఉన్నాయి. ఈ రక్తదానము కేవలం ఎప్పుడో ఒకప్పుడు ఏదో సోషల్ మీడియాలో ఫోటో పెట్టుకోవడానికి అన్నట్లు కాకుండా ఒక విద్యుక్త ధర్మంగా మానవాళికి ఒక ప్రాణదానంగా ప్రతి 3 నెలలకి ఒకసారి ఈ క్రమం తప్పకుండా ఈ బ్లడ్ డొనేషన్ చేయాలి అనేటువంటి మెసేజ్ సంఘంలో గట్టిగా తీసుకుపోవడానికి ఈరోజు కృషి చేస్తూ ఉన్నాం. ఈ రక్తదానము చేస్తే ఏదో బలహీన పడతారు, అలా కొన్ని అపోహలు ఉన్నాయి. అలాంటి అపోహలకు ఏమి గురి కావద్దు. ఎందుకంటే దాదాపు 5-6 లీటర్ల రక్తం ఉంటే శరీరంలో కేవలం పావు లీటర్ మాత్రమే తీయటం జరుగుతుంది. దానివల్ల ఎలాంటి బలహీనత అది రాదు. అంతేకాకుండా ఈ రక్తము మనము దానం చేయడం వల్ల మన శరీరంలో ఎప్పటికప్పుడు కొత్త రక్తం తయారవుతుంది. దానివల్ల మనలో ఇమ్యూనిటీ కానీ, తర్వాత గుండె జబ్బులు వాటి పరమైనటువంటి విధంగా కానీ మనకు కూడా, అంటే దాతలకు కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ ఇది ఒక అలవాటుగా చేసుకోవాలని, అలాగే మీ కుటుంబంలో, మీ ఆఫీస్లో, మీ సంఘంలో కూడా ఈ యొక్క సందేశాన్ని అందరికీ వినిపించి, చర్చించి మోటివేట్ చేయాలని ప్రార్థిస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ.